క్రీస్తునందు శ్రేష్టమైన ద్యానాలు, ఆశీర్వాదాలు ఉదయకాలము వీక్షించే ప్రతి వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాలని మా ప్రార్థన. ఇటీవల కాలంలో నిన్న మొన్న లేక పోయిన వారం కొంతమంది వారి జన్మదిన ఉత్సవాలు జరుపుకున్నారు. చాలామంది శుభాకాంక్షలు అందించారు. చిన్న ఉదాహరణకి మృదుల, అలాగే ఇంకా కొంతమంది మన సంఘ సభ్యులు. ప్రభుచితమైతే ఇరవై మూడు అప్పటికి సండే అమ్మగారి జన్మదిన మహోత్సవం. సరే, ఇవన్నీ మనం ఆలోచించేటప్పుడు మనకొక తలంపు తప్పనిసరిగా వస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండము పదకొండు పన్నెండులో నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సర అంతం వరకు ఉండును. అనగా సంవత్సరం ఆరంభంలో మనం ఎంత సంతోషంగా జరిపించుకున్నామో సంవత్సరం అంతా కూడా ఆ క్రొత్త బట్టలు మనం లేకపోవచ్చు, కానీ దేవుని వాగ్దానం మాత్రం ప్రతిరోజు మనకు అది వస్తూనే ఉంటుంది. ఆ దేవుని వాగ్దానం ఏమిటంటే, నేను మీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నీకు నేను నీతో ఉన్నాను అనే వాగ్దానం. సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరం అంతం వరకు నువ్వు జలములో పడి వెళ్ళినప్పుడు నీకు తోడై ఉంటాను, అగ్నిలో పడి వెళ్ళినప్పుడు అవి నేను కాల్చవు అనే జీవితంలో అనేకమైన అనుభవాలు కలిగినప్పుడు ప్రభు చెప్పేది ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను అనే విషయం. పిటి సింగ్ గారు ఒక మంచి పాఠం రాశారు. ఆయన ఏమన్నారంటే, దినదినంబు నేను యేసుకు దగ్గరగా చేరుతూ ఉన్నా. ఒక బర్త్డే జరిపించుకున్నావు అని అంటే ఇంకా దేవునికి దగ్గరగా వెళుతున్నాము అని మాత్రం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దీనిలో కొన్ని తలంపులు ఈ యొక్క బర్త్డే జరిపించుకునే వాళ్ళు కానీ వారి కుటుంబాలకి మరి పౌలు గారు చెప్పే మాట ఎఫెసీ ఆరు రెండు మూడులో, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని నీవు సన్మానించుము. చాలామంది కొంత శాతం తల్లిదండ్రులను ధిక్కరించేవారు, తల్లిదండ్రుల విషయంలో నిర్దయగా ఉండినవారు, తల్లిదండ్రులని దుఃఖపరిచేవారిని సంఖ్య ఎక్కువ మంది చూస్తూ ఉన్నాం. దైవ గ్రంథం చెప్పేది ఏమిటంటే, నీవు ఎక్కువ సంవత్సరాలు జీవించాలంటే తల్లిదండ్రులను సన్మానించుము.
బర్త్డే జరిపించుకోవటం తప్పేం కాదు. దానిలో ఉన్న ఈ విశేషం సామెతలు తొమ్మిది పదకొండులో కూడా, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు నివసించు సంవత్సరములు అధికములు అగును. కనుక ఎవరైతే దేవుని వాక్యంతో గడుపుతారో, ఎవరైతే ప్రార్థనతో వారు గడుపుతారో, ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రభువుని వాళ్ళ హృదయంలో స్వీకరిస్తారో వాళ్ళ సంవత్సరాలు అధికంగా ఉంటాయి అని దైవ గ్రంథంలో మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. కనుక వారి సంవత్సరాల్లో కేవలం మనం ఆశీర్వాదాలు మాత్రమే చూడటం కాదు. దేవుని వాక్యంలో అరవై ఐదవ కీర్తనలో మనం చదువుకున్నట్లుగా సంవత్సరం అనే దయా కిరీటమును ఆయన నీకు ధరింప చేయుచు ఉన్నాడని, కిరీటాల పండుగని, ఆయన నీకు భూషణ కిరీటాలుగా ఉన్నారని, నీవు రాజకీయ మకుటంగా ఉన్నావని, ఈ పాజిటివ్ సైడ్ మాత్రమే మనం గమనిస్తూ ఉన్నాం. అయితే మన బాధ్యతలు మరి ఎంత శ్రేష్టంగా ఉన్నాయో ఒకసారి మనం గమనించుకుందాం. మన బాధ్యతలు ఒక సంవత్సరం ప్రభు మనకు ఈవిగా ఇచ్చాడు అంటే ఆ సంవత్సరంలో ప్రతి దినము కూడా దేవుని వాగ్దానములను మనం తీసుకోవలసి ఉన్నాం. దేవుని వాగ్దానములు దైవ గ్రంథంలో పౌలు గారు చెప్పిన మాట, దేవుని యొక్క వాగ్దానములు అన్నీ కూడా నీ జీవితంలో మన జీవితంలో అవును అన్నట్లుగా ఉన్నవి. All God's promises say yes to you. ఈ కాలంలో ఒకవేళ జన్మదినం జరిపించుకున్నామనే కాదు, ప్రతి దినము ప్రభు మనకు ఈవుగా ఇస్తూ ఉన్నారు కనుక ప్రతి దినము దేవుని వాగ్దానాలతో వెళుతూ ఉన్నావా? ప్రతి దినము నీవు ఏకాంత ప్రార్థన చేసుకునేటప్పుడు, బైబిల్ ధ్యానించు ధ్యానం చేసుకునేటప్పుడు ఒక వాగ్దానాన్ని పుచ్చుకున్నావా? ఆ వాగ్దాన ప్రకారము నీవు నడుస్తూ ఉన్నావా? ఆ రకంగా నీ జీవితంలో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు జీవిస్తే సంవత్సరానికి మూడు వందల అరవై ఆరు రోజులు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు మనం అట్లా తీర్మానించుకుంటే మూడు వందల అరవై ఐదు ఇంటూ యాభై అని మనం చూడగలిగితే మరి ఎన్ని వేలో.
అన్ని వాగ్దానాలు నీ మనసులో నా మనసులో ఉన్నాయా? నేను చెప్పగలుగుతున్నాను, కానీ ప్రతిరోజు ఆ వాగ్దానం నా మనసులో ఉంటుందా అని ఒకసారి మనం ఆలోచిస్తే అది లేవ లేదనే నేను చెప్పగలను. కాబట్టి ప్రతిదినం దేవుని గడప యొద్ద కనిపెట్టుకొని ఆ వాగ్దానాన్ని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు అవి నీకు సుఖ జీవనమును ఇచ్చేవిగా ఉంటూ ఉన్నాయి. చెడుగు నుండి దూరపరిచేవిగా అవి ఉంటూ ఉన్నాయి. అవి ఆశీర్వాదకరంగా, రోల్ మోడల్గా లేక మాదిరికరంగా ఉండే జీవితాలుగా ఉంటూ ఉన్నాయి. ఆ రకమైన ఉత్సవాల్ని ప్రతిరోజు మనం జరిపించుకుని వెళ్ళాలని, దేవుని వాగ్దానాలతో తరించాలని, దేవుని వాగ్దానాలని భజించాలని, ప్రార్థనపూర్వకంగా వాగ్దానాలని పచనం చేయాలని ఈ మాటలు ప్రేమపూర్వకంగా మీకు అందిస్తూ ముగిస్తూ ఉన్నాను. దైవజనుడైన బిల్లీ గ్రాహం గారు తొంభై తొమ్మిది సంవత్సరాలు ఆయన జీవించారు. వారి చివరి ప్రార్థన కూడా, ప్రభా నీకు అర్హునిగా నన్ను నీ రాజ్యంలో తీసుకోము అని. దేవుడు ఆ రకమైన అనుభవాలు మీకు నాకు దయచేయును గాక. ఆమేన్.